నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. మున్నేరు వరద బాధితులకు వనితా గ్రూప్ ప్రతినిధులు అండగా నిలిచారు. ఆరు వందల రూపాయలు విలువగల దుస్తులు, బియ్యం, నూనె, ఉల్లిగడ్డలు తదితర నిత్యావసర సరుకులను సత్యమార్గం సంస్థతో కలిసి వంద మంది బాధితులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వనితా గ్రూప్ ప్రతినిధులు రజిత, వైదేహి, హేమ, సత్యమార్గం సర్వీస్ సొసైటీ ప్రతినిధులు శ్రీలక్ష్మి, అనిత, మంజుల తదితరులు మాట్లాడారు. మానవ సేవే మాధవ సేవగా వరద బాధితులకు నెల రోజుల నుండి సహాయ సహకారాలు అందిస్తున్నామని తెలిపారు.
పేరు వైదేహి. ఈరోజు మా వనిత ఛానల్ తరపున మేము ఇక్కడ వచ్చాము. అంతా రజిత గారని, శ్రీలక్ష్మి గారు, ఇలా ఇలా కొంతమందిని ఈ సత్యమార్గం ఒకటి, వనిత టీవీ, ఇవన్నీ మహిళా ఛానల్స్ ఇవి. ఈ దీని ద్వారాగా మేము వరద బాధితులే కొంత సహాయ సహకారం అందిద్దాం మా వంతు కృషిగా కొంచెం కొంచెం అని కొంచెం ఒక పది పదిహేను మంది మహిళ ముందుకు వచ్చేసి చేస్తున్నాము. ఇది ఎప్పటికీ అందరికీ ఇంకా ఇది చూసి అందరూ దీన్ని కూడా ఆదర్శంగా తీసుకొని ఇంకా కొంచెం మంది ముందుకు రావాలని మా గ్రూప్ తరపున కానివ్వండి, ఇంకా మిగతా కొంతమంది గ్రూప్ చూసి పక్కన చూసి అలా అలా న్యూస్ చూసిన వాళ్ళు కూడా కొంచెం ముందుకు వచ్చి వాళ్ళ సహాయ సహకారాలు అందించాలని మేము కోరుకుంటున్నాం అందరి తరపున.
మీరు ఇచ్చి అర్జెంటుగా వెళ్ళిపోవాలనుకుంటే ఇగో ఇవి ఇచ్చేసి
ఇది రావద్దు, ఇది కూడా రావద్దు, ఓకేనా?
ఓకే.
Okay okay.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఖమ్మంలోని రాజీవ్ గృహకల్ప కరుణగిరి రోడ్లో మొన్న వరదలు వచ్చి ఆ వరద బీభత్సానికి అందరూ బాధితులయ్యారు. వాళ్ళకి మేము వనితా గ్రూప్ తరపు నుంచి మరియు సత్యమార్గం గ్రూప్, సత్యమార్గం ఆర్గనైజేషన్ నుండి మేమంద వీళ్ళందరికీ సహాయక సహకారాలు అందిస్తున్నాము. అయితే ఈ బామ్మగారి పేరు పార్వతమ్మ, అక్కడే నివసిస్తూ ఉంటారు. వరదలు వచ్చి మొత్తం కొట్టుకుపోవడం జరిగినాయి. వారి భర్తకేమో పెరాలసిస్, తనకేమో క్యాన్సర్ పేషెంట్, ఇంకొకటి చెయ్యి కూడా ఎప్పటికప్పుడు వాస్తూ ఉంటుందంట. తనకేమన్నా అధికారులు స్పందించి పెన్షన్ రూపేణా తనకి సహాయం చేయగలరు. మరియు మిగతా దాతలందరూ స్పందించి వీరికి సహాయ సహకారాలు అందించవలసిందిగా మేము కోరుతున్నాము. నా వంతుగా నేను పాతి కేజీల రైసు, ఐదు నూనె ప్యాకెట్లు ఇచ్చాను. అలాగే మిగతా ఫ్రెండ్స్ కూడా తలా కొంచెం వేసుకొని వీళ్ళకి ఈరోజు ఈ పది మందికి సహాయ సహకారాలు అందించాము వనితా గ్రూప్ తరపున. వనితా గ్రూపు అడ్మిన్ గారికి ముందుగా thanks చెప్తున్నాం. ఎందుకంటే ఆయన గారే మాకు ఈ సలహాలు ఇచ్చి, సూచనలు ఇచ్చి ఇలా సహాయం చేయాలని చెప్పారు. అందుకనే మేము అందరం పూనుకొని వీళ్ళకి హెల్ప్ చేయడం జరుగుతుంది. Thank you.
అది కింద పైన అందరూ రండి.
ఒక ఫోటో తీపించుకున్నారా? మేడం అమ్మ మీరు పక్కకు పెట్టేసుకోండి అమ్మ. రండి.
అమ్మ గట్టిగా పట్టుకోండి.
Okay okay
గట్టి పట్టుకోమ్మా.
వేలు పెడితే చినుగుతుంది.
ఓకే.
అందరికీ నమస్కారం అండి. కర్ణగిరి రాజగృహకల్ప వరద బాధితుల కోసం నేను వనిత గ్రూప్లో మెసేజ్ పెట్టడం జరిగింది. మాది Satyamargam youth service society from Khammam. మేము ఎంతో కొంత మా కాలనీ వాళ్ళకి సాయం చేయాలనేసి నేను మా శ్రీలక్ష్మి మేడంని కోరాను. అలాగే నేను గ్రూప్లో మెంబర్ని, వనిత గ్రూప్లో. నేను మెసేజ్ పెట్టిన వెంటనే వాయిస్ మెసేజ్ ఫార్వర్డ్ చేశాను. పెట్టిన వెంటనే గ్రూప్ అడ్మిన్ అయిన శ్రీనివాస్ గారు, మిగతా మహిళలు, రజిత గారు అందరూ వాళ్ళకి చేతనైనంత సాయం చేసి మా రాజగృహకల్ప కాలనీ వాసులకి ఈరోజు బియ్యము, గ్రాసరీస్, కొంతవరకు వాళ్ళకి కావాల్సిన సామాను అవి ఇప్పించారు, బట్టలు. అలాగే గ్రూప్ అడ్మిన్ గారు ఇంత తొందరగా స్పందించినందుకు thank you so much Srinivas గారు. అలాగే ఇంకా ముందు ముందు ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మన వనిత గ్రూప్ తరపు నుంచి, మా సత్యమార్గం సంస్థ నుంచి అందించాలని మనసారా కోరుకుంటున్నాను. అందరి పంపిద్దాం.
అది కింద పైన అందరూ రండి.
ఒక ఫోటో తీపించుకున్నారా? మేడం అమ్మ మీరు పక్కకు పెట్టేసుకోండి అమ్మ. రండి.
అమ్మ గట్టిగా పట్టుకోండి.
Okay okay.
ఫోటో.
వరద బాధితులకి ఈ రోజున సత్యమార్గం సంస్థ నుంచి, అట్లాగే వనితా గ్రూప్ నుంచి ఏదో చిన్న ఆర్థిక సహాయం, అట్లాగే మన కొంత గ్రాసరీస్, బియ్యం ఇవ్వడం జరిగింది. ఈ ఈ కార్యక్రమానికి శ్రీనివాస్ గారు, జబర్దస్తి గ్రూప్ శ్రీనివాస్ గారు, వనితా గ్రూపు మహిళలందరూ కూడా చక్కగా తోడ్పాటు అందించారు. అట్లాగే తనకి హెల్త్ పరంగా కొంత సహాయ సహకారాలు అందించాలని అందరి తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని వనితా గ్రూప్ నుంచి, అట్లాగే మన సత్యమార్గం గ్రూప్ నుంచి కూడా మేమందరం కూడా కోరుకుంటున్నాము. Thank you very much.